అందరికీ దండాలు. నేను మీ సింగిడి రమేష్. పల్లెల్లో పుట్టింది పల్లె పదం, జనం గుండెల్లో పుట్టింది జానపదం. ఆ జానపదమే మన ప్రాణపదం. ప్రాణపదమైనటువంటి పల్లె పాటలను వెలికితీసే భాగంగా పల్లె పాటల పల్లెకి అనే కార్యక్రమం ద్వారా ఈరోజు ఈ అవ్వ దగ్గరికి రావడం జరిగింది. ఈ అవ్వ ఎలాంటి పాటలు పాడుతుంది, అసలు ఈ అవ్వ ఎవరు, ఈ అవ్వ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అవ్వను పలకరించే ప్రయత్నం చేద్దాం. దండాలు అవ్వ.
దండలు.
ఏం పేరు అవ్వ?
నా పేరు తార, బైరి తార.
బైరితారవ్వ. ఏం చేస్తారు?
కూలి పని చేస్తా, వ్యవసాయం పని.
కూలి పని చేస్తావా? అవ్వ పేరు బైరి తార. అవ్వ కూలి పని చేస్తుంది, వ్యవసాయం కూలి. ఫస్ట్ ఒకటి మంచి మన పాటను పాడిపించే ప్రయత్నం చేద్దాం r telugu ప్రేక్షకుల కోసం. అవ్వ ఒక మంచి పాటతోటి ప్రారంభించుకుందామా?
సరే.
సరే అవ్వ, ఒక పాట పాడు.
హేలది ఏ మూలవాడ ఈసవో పరిమేశ పరమ భక్తుల మాట నమ్మాలే, ఓ రాయేసుడా సత్యమంతుల భక్తి మెచ్చాలే. బంగారి పాకొళ్ళు తొడిగి ఎండి కొండలెదురేకంగా అందమైన ముళ్ళు నాటేనే, ఓ ఆరు జక్షి అగ్గిదొక్కిన విధములాయేనే. పుణ్యతుడా నిధి వెదట పూల బూక వాసనలో ఏకాంతాలెదురు వచ్చిరి, ఓ రాయేసుడా ఏ సెడలెదురు వచ్చిరి. సన్నపు సెల్లలేసుకొని సంధి ఎల్లి నేనే రంగా చదువు కాంతాలెదురు వచ్చిరే, ఓ ఆరు జక్షి అత్తరు పన్నీరు జల్లిరే. పసుపు దోతుల పట్టు దోతుల మీద పసుపు పన్నీరులంటే పసుపు పన్నీరులెక్కడియో, ఓ రాయేసుడా పడుసు చెడెల గోరి ఉన్నావా. నేను పోయే తొవ్వలోనే రామలక్షుల పెళ్లి జరిగే దేవలగ్నం చేసి వత్తినే, ఓరు జక్షి పసుపు పన్నీరులంటేనే.
ఇంత మంచి పాటలు పాడుతున్నావు, ఎప్పటి నుంచి పాడుతున్నావా పాటలు?
చిన్నప్పటి నుంచి వస్తాయి నాకు పాటలు.
చిన్నప్పటి నుంచి పాటలు వస్తాయి. అంటే మీ ఇంట్లో ఇవాళ అమ్మ ఇట్లా నానమ్మ అట్లా ఏమైనా పాడుతున్నానా?
అమ్మకు అంత ఏం లేకుండే, అమ్మది జర కష్టాల బతుకు, చిన్నప్పుడే నాన్న చనిపోయి అంత అల్లరి అన్నట్టు.
అయ్యో,
కానీ ఇక అందరూ వాడంగా ఇని నేనే వాడుతుంటే, ఇక పనికి పోతుంటాం కదా.
అందరు వాడంగిని వాడుతుంటారు. అమ్మ ఇప్పుడు పనికి పోయినా కాడ పాటలు పాడతారు. ఏమేమి పనులకు పోతారమ్మా మీరు?
మేము కల మక్క పసుపు కల పోతాము, నాటయ్యబోతాము, అన్ని పనులకు
మీరు అందరు గ్రూపులు ఎక్కువ ఉన్నారు అట్లా ఏమన్నా?
గ్రూపుతోని పోతాము, విడివిడిగా పోతాము.
పోయినా కాడ వేసుంటే పాటలు పాడతారా?
పోయిన కన్నా అంటే ఇట్లా కైగట్టిన పాటలు వస్తాయి, అన్ని పాటలు వస్తాయి.
ఒకటి మళ్ళీ ఒక పాట పాడుకుందామా?
సరే.
సరే అమ్మ.
కట్టే దోతులు వాయే తొడిగే వంగీలు వాయే, కట్టే దోతులు వాయే తొడిగే వంగీలు వాయే, మసి పెలక గతి కచ్చెనయ్యో కొడుకో వెంకట్రామరెడ్డి, మసి పెలక గతి కచ్చెనయ్యో కొడుకో వెంకట్రామరెడ్డి. తినే పల్లెలు వాయే తాగే సెంబులు వాయే, తినే పల్లెలు వాయే తాగే సెంబులు వాయే, కడెముంత గతి కచ్చెనయ్యో కొడుకో వెంకట్రామరెడ్డి, కడెముంత గతి కచ్చెనయ్యో కొడుకో వెంకట్రామరెడ్డి. కుసుండే కురిసీలు వాయే పండే పరుపులు వాయే, కుసుండే కురిసీలు వాయే పండే పరుపులు వాయే, నేల మీద గతి కచ్చెనయ్యో కొడుకో వెంకట్రామరెడ్డి, నేల మీద గతి కచ్చెనయ్యో కొడుకో వెంకట్రామరెడ్డి. భూమి జాగాలు వాయే మేడే మిద్దెలు వాయే, భూమి జాగాలు వాయే మేడే మిద్దెలు వాయే, అడక తినే గతి కచ్చెనయ్యో కొడుకో వెంకట్రామరెడ్డి, అడక తినే గతి కచ్చెనయ్యో కొడుకో వెంకట్రామరెడ్డి.
అవా మంచిగా ఉందవ్వా మీ గొంతు, మీ పాటలు. మీరు మీరే ఇప్పుడు ఏదన్నా సందర్భం ఉన్నప్పుడు ఏదన్నా ఉన్నప్పుడు మీరు మీరు కై కట్టుకొని పాడతారు మంచిగా.
అంటే వాళ్ళన్నా తప్పుడు పని చేస్తారు చూడు, అప్పుడు ఆ కాలంలో ఈ కాలంలో లేవు అవన్నీ. ఆ తప్పుడు పని అంటే ఆయనే ఒక ఇప్పుడు మన పాటలు అర్థమవుతుంది కదా,
అర్థమైంది. అన్నీ ఉన్నాయి సుఖాలు, కానీ అప్పుడు అవన్నీ ఓలగొట్టుకొని
పోలగొట్టుకున్నాడు. ఎట్లా పెండ్లముండే పెరగల్లీలు అంటే మనకు అర్థమవుతుంది చూడు, లంజే రవ గల్లీలు అంటే మనకు అర్థమవుతుంది.
అర్థమవుతుంది. ఇక ఇంకొక అది
అగో అట్లా ఆయన బతుకు ఆడికి వచ్చింది అనేది అప్పుడు అట్లా పాడుతుంటుంది.
తన చేతుల తన బతుకు చేతులారా నాశనం చేసుకున్నాడని ఇది అర్థం అన్నట్టు.
అట్లా ఇక తల్లి ఆవేదన
ఆహా, ఒక అవ్వ ఆ కొడుకు గిట్ల ఆగమవుతున్న కొడుకు బిడ్డ నువ్వు గిట్ల అయినావని చెప్పి వాడుకుంటున్నది.
అట్లా.
అవ్వ పెళ్ళిళ్ళు అవుతాయి కదా ఇప్పుడు మీ కాలంలో, అప్పుడు ఐదు రోజుల పెళ్ళిళ్ళు మూడు రోజుల పెళ్ళిళ్ళు అవుతుండే. ఇప్పుడు అంత ఒకటే రోజు అంత ఫంక్షన్ హాల్కి పోయి చేసుకొని అప్పుడు దాకా తాళాలు వేసుకొని వచ్చేస్తున్నారు. కానీ అప్పుడు పాట పాట పెళ్ళిళ్ళ ప్రతి దానికి ఒక పాట ఉంటుండే.
పాట
అట్లా ఇప్పుడు అట్లా ఏమైనా పాటలు వస్తాయి పెళ్లి పాటలు మీకు?
పసుపు విసురంగా పాడే పాటలు వస్తాయి.
సరే అమ్మా, అదొకటి వాడుకుందాం మరి.
వెంకటేశుడవయ్యా ఎన్నూడవయ్యా ఏడా నెరిసినవయ్యా, అమ్మా ఏడా నెరిసినవయ్యా ఈ గట్ల నడుమా, ఏడా నెరిసినవయ్యా ఈ గట్ల నడుమా, గట్టులుగావమ్మా అమ్మ గట్టులుగావమ్మ కనక శ్రీమేడ, గట్టులుగావమ్మ కనక శ్రీమేడ, కనక శ్రీమేడల్లా అమ్మ కనక శ్రీమేడల్ల పచని వందిరులు, కనక శ్రీమేడల్ల పచని వందిరులు, పచని వందిరుల కింద అమ్మ పచని వందిరుల కింద సిటసీట వలుకు, పచని వందిరుల కింద సిటసీట వలుకు, సిటసీట వలుకేసి అమ్మ సిటసీట వలుకేసి సిరిముగ్గులేసి, సిటసీట వలుకేసి సిరిముగ్గులేసి, సిరి ముగ్గుల మీద అమ్మ సిరి ముగ్గుల మీద సిరిసాపలేసి, సిరి ముగ్గుల మీద సిరిసాపలేసి, సిరి సపాల మీద అమ్మ సిరి సపాల మీద సిరి పొలు పిటేలు, సిరి సపాల మీద పొలు పీటెలేసి, పొలు పీటెల మీద అమ్మ పోలు పీటెల మీద బాలాలిద్దరు, పోలు పీటెల మీద బాలాలిద్దరు, బాలుని పేరేమి అమ్మ బాలుని పేరేమి, బాల పేరేమి, బాలుని పేరేమి, బాల పేరేమి, బాలుడు రామన్న అమ్మ బాలుడు రామన్న బాల సీతమ్మ, బాలుడు రామన్న బాల సీతమ్మ, బాలుని గన్నాడు అమ్మ బాలుని గన్నాడు తండ్రి పేరేమి, బాలుని గన్నాడు తండ్రి పేరేమి, బాలుని గన్నాది అమ్మ బాలుని గన్నది తల్లి పేరేమి, బాలుని గన్నాడు తండ్రి దశరథ బాలుని గన్నాది. అయితే వాళ్ళిద్దరి మీద వాడినాక మళ్ళీ పిల్ల పిల్లగాని మీద వాడుతుంటాం మేము, పెళ్ళి చేసుకున్న పిల్ల పిల్లగాని మీద.
పిల్ల పిల్లగాని మీద ఎట్లా పాడతారు మళ్ళీ అది?
మళ్ళా పోలు పీటెల మీద బలాలిద్దరు, బాలుని పేరేమి అమ్మ బాలుని పేరేమి, బాల పేరేమి, బాలుని పేరేమి, బాల పేరేమి, బాలుడు రామేశు అమ్మ బాలుడు రామేశు బాల తిరుమల, బాలున్ బాలుడు రామేశు బాల తిరుమల బాలుని గన్నాడు. అమ్మ బాలుని గన్నాడు తండ్రి పేరేమి, బాలుని గన్నాడు తండ్రి పేరేమి, బాలుని గన్నది అమ్మ బాలుని గన్నది తల్లి పేరేమి, బాలుని గన్నాడు తండ్రి లింగన్న బాలుని గన్నది అమ్మ బాలుని గన్నది తల్లి సిన్నమ్మ, బాలుని గన్నది తల్లి సిన్నమ్మ బాలానుగా అన్నాడు అమ్మ బాలానుగా అన్నాడు తండ్రి పేరేమి.
పసుపు విసిరినప్పుడు వాడినావు. ఈ ఎదుర్కోళ్ళప్పుడు కానీ ఇప్పుడు తలవలు వేసేటప్పుడు అట్లాంటివి ఏమైనా పాటలు పాడతారా?
ఎదుర్కొంగ వాడతారు. తూరుపు రాజులం మేమచ్చినాము, తూరుపు రాజులం మేమచ్చినాము, మేమచ్చి అయోధ్య కల తిరిగినాము. పడమాటి రాజులం మేమచ్చినాము, పడమాటి రాజులం మేమచ్చినాము, మేమచ్చి అయోధ్య కల తిరిగినాము. ఉచ్చిటం రాజులం మేమచ్చినాము, ఉచ్చిటం రాజులం మేమచ్చినాము, మేమచ్చి అయోధ్య కల తిరిగినాము. అంటే మనము సముదుతో ఉంటే ఈ పాట. ఇక కొంచెము వాళ్ళ మీద మనకు, మన మీద వాళ్ళకు పరిష్కారాలు ఉంటాయి చూడు.
పరేస్కాన్ లెక్క అట్లా ఏమైనా ఉంటుందా?
సింత కింద రోలేసి సింతకు దంచి, సింత కింద రోలేసి సింతకు దంచి, సిరుమొక పొల్లాల మమ్మెదురు కొన్రి. మరి కింద రోలేసి మర్రకు దంచి, మరి కింద రోలేసి మర్రకు దంచి, మడుమొక పొల్లాల మమ్మెదురు కోరు. అడ్డగోడ మీద అందేపు బుడ్డి, అడ్డగోడ మీద అందేపు బుడ్డి, నిన్నోడు పిలిచిండే ఓ గూదా బొడ్డి.
ఈ అదిన మరదన్లు అరసాయిన వాళ్ళు ఉంటారు, అరసాయిన వాళ్ళతోటి ఇట్లాంటివి అన్నట్టు.
ఇట్లా అంటే ఇక మంచిగా వాడుకో, అవి మంచి, అందులో మంచిగా ఉంటాయి, చెడ్డవి ఉంటాయి.
ఇది మంచిదే కానీ ఒక ప్రేమతోటి ఉన్నటువంటి కొంచెం, అంటే ఒక హక్కు లెక్క.
గట్లా ఆకు లెక్క
అదేంటంటే ఏదో ఇంకా అప్పటికి సంబంధం కలుపుకొని మీ వచ్చారు మేము వచ్చినాం అన్నట్టు అదో ఆ ప్రేమ వేరే.
అది.
అమ్మమ్మ మంచిగా ఉందమ్మా, మీ పాటలు మంచిగా ఉన్నాయి. ఇంకా ఇంకేసంటి పాటలు వస్తాయా మీకు?
ఇంకా అంటే ఎదుర్కొంగా ఈ పాటలు పాడతారు. ఇక పెండ్లిలా పెండ్లిలా ఇక పెండ్లి కాగా తలవాలు వేసేటప్పుడు ఇక అంటే ముందు పసుపు రాస్తారు కదా, మైలపోలు పోల్ పోల్లా కూర్చుండేటి పసుపు రాస్తారు చూడు.
తలవాలు వేసేటప్పుడు, అమ్మాయిల పోలు తీసేటప్పుడు
ఇక అప్పుడు పసుపు రాయంగా వాడతారు. రోకాలి పసుపాయే రోలు పసుపాయే, రోకాలి పసుపాయే రోలు పసుపాయే, రొట్టి మీద కూర్చున్న సేడే పసుపాయే, రొట్టి మీద కూర్చున్న సేడే పసుపాయే, రొట్టి మీద కూర్చున్న సేడే పసుపాయే, సెన్నుడు రమేశు సెల్ల పసుపాయే, చెన్నుడు రమేశు సెల్ల పసుపాయే, చెన్నుడు రమేశు సెల్ల పసుపాయే, అర్జుడు రమేశు అంగి పసుపాయే. ఇట్లా వాడతారు.
ఇట్లా వాడతారు. పిల్ల మీద వాడితే
మళ్ళా పిల్ల మీద ఆ మైలపూలు తీసి మళ్ళీ తానం పోస్తారు.
మళ్ళీ తానం పోసేటప్పుడు.
తానం పోసేటప్పుడు మళ్ళా పిల్ల పిల్లగాని మీద పాడతారు. మళ్ళా మైలపూలు తీసి ఇక పెళ్ళికి తానం పోస్తారు కదా, తానం పోసేటప్పుడు నిలువసుకో రామేసు నిలుసున్నవేమో నిలువసుకో రామేసు నీలంచు దోతులు అందియు జ్యోతి నీలంచు దోతులు నాగులు పోగులు నీకు రామేసు నాగులు పోగులు నాగాటి దెబ్బలు నీకు జ్యోతవ్వ నాగాటి దెబ్బలు ఉటి మీది పాలు పెరుగు నీకు రామేసు ఉటి మీది పాలు పెరుగు ఊరాటి దెబ్బలు నీకు జ్యోతవ్వ ఊరాటి దెబ్బలు. మైలపోలు తీసినప్పుడు వాడు పాట.
ఇప్పుడు ఏమో పెళ్ళి తానం చేసేటప్పుడు అయిపోయింది. ఇప్పుడు మైల పూలు పాటలు అయిపోయినాయి.
అయిపోయినాయి.
ఇప్పుడు ఏంటంటే అదేందో హల్దీ ఫంక్షన్ అని చేస్తున్నారు.
మళ్ళీ పెళ్ళి తలవలు
ఇక ఇవన్నీ బంద్ చేసారు. ఇప్పుడు కొత్త కొత్తగా అయిపోయినాయి సిస్టమ్ అంతా. కానీ
గట్లా ఇది అంటే ఇప్పుడు అది మా కాలంలో ఇట్లా, మా కాలంలో పాటలు ఇట్లా, ఈ పనులు ఇట్లా.
ఇట్లుంటుండే
ఇప్పుడు పిల్లను తీసుకుపోయి మైలపూలు తీస్తుండ్రో తీత్తలేరో, మనము మండపంలో పోతున్నాం, పెళ్ళి చేస్తున్నాం, మనకు అది ఇది మన ఏం తెలియదు ఇప్పుడు.
ఏం తెలుస్తలేదు.
అంటే మా కాలంలో
మూడొద్దుల పెళ్ళి, ఐదొద్దుల పెళ్ళి, బండ్లు కట్టుకొని పోయి మంచిగా ఆడ ఉండి చేసి అయ్యేసరికి గమ్మత్తు వేరుంటుండే అప్పుడు.
అట్లా
ఇప్పుడు అన్నీ వేరైనాయి.
అంటే ఇక
కానీ
మళ్ళీ ఇక పెళ్ళి ఇట్లా తలవాలు వేయంగా వేరే పాటనే.
తల్వల పాటలు పాడొకరు తల్వల పాట.
తలవ ముంగిట రాసిన పోలేరి పోలు ముంగిట రాసిన పోలేరి పోలు ముద్దుడు వెంకటేశు ముత్యాల పోలు ముద్రుడు వెంకటేశు ముత్యాల పోలు ముద్రుడు వెంకటేశు ముత్యాల పోలు బాలుడు వెంకటేశు బంగారి పోలు బాలుడు వెంకటేశు పోలు తిరుగంగా బాలుడు వెంకటేశు పోలు తిరుగంగా బంగారి వనగురుసు బాసింగం మీద ముద్రుడు వెంకటేశు పోలు తిరుగంగా ముద్రుడు వెంకటేశు పోలు తిరుగంగా ముత్యాల వనగురుసు ముంగిళ్ళ మీద ఆకీట రాసిన పోలెవరి పోలు ఆకీట రాసిన పోలెవరి పోలు వర్జుడు వెంకటేశు వదనాల పోలు వర్జుడు వెంకటేశు పోలు తిరుగంగా వర్జుడు వెంకటేశు పోలు తిరుగంగా వదనాల వనగురుసు వాకిళ్ళ మీద.
అవ్వ ఇప్పుడు వాడిన పాట ఎంత మంచిగా ఉన్నది చూడు. బంగారు బాసింగము, బంగారు బాసింగం మీద ఆన పడితే అది ఎట్లా మంచి మంచి పాటలు ఉన్నాయి.
ఆనవద్దు.
మా అప్పటి ఆ పాటలు అల్లుకున్నాయి కూడా ఎంత మంచిగా అల్లుకున్నారు.
అప్పటి ఆ కాలం పాటలు ఇవి.
పాట పాటకు ఎంత అద్భుతంగా ఉన్నాయి, బాగా గొప్పగా ఉన్నాయి అవ్వ మీ పాటలు. అవ్వ ఇప్పుడు ఈ పెళ్లి పాటలు ఇవన్నీ ఇట్లా మంచిగా అద్భుతంగా మంచిగా గమ్మతి గమ్మతి వాడినావు, అరసైనోళ్ళ మీద వాడుతున్నావు. అది ఇప్పుడు కోలాలు అయ్యావు. ఇప్పుడు కాముడాడ పోతారా? కాముడాడ పోయినప్పుడు ఎటువంటి పాటలు పాడతారు?
కాముడాడ పోయినప్పుడు ఇక కాముడాడ పోయినప్పుడు ఈ పాటలు ఎసొంటి అంటే ఇక మస్తు ఉంటాయి. ఆడి పిల్లలు మొగోళ్ళు లేని వాళ్ళకు ఆడపిల్లల మీద వాళ్ళకు బిడ్డలే ఉంటే ఆడ ఆ పిల్ల మీదనే ఆడపిల్ల మీద కూడా వాడతారు.
బొమ్మలు ఉంటాయి, ఎట్లుంటుంది?
కొడుకులు ఉన్న వాళ్ళకు కొడుకుల మీద వాడతారు, పాడతారు.
కొడుకు పేరు మీద వాడతారు, బిడ్డలు ఉంటే బిడ్డల పేరు మీద వాడతారు.
బిడ్డలు ఉంటే బిడ్డల పేరు మీద వాడతారు. బిడ్డలు లేని వాళ్ళ బిడ్డలు ఉన్నా లేకపోయినా ఇప్పుడు కొడుకులు ఉంటారు, సో బిడ్డలే ఉంటారు చూడు కొడుకులు లేక, అయితే ఆడపిల్లల మీద కూడా వాడు పాడే పాటలు ఉంటాయి.
ఎట్లాంటి పాటలు ఉంటాయి
చింతాకు పాపేడ వరులో నీకు రిషిక వరులో శివకో మరులాట వరులో నిన్నడిగినారు వరులో నిన్నడిగి నీ ఇంటి వరులో పేరడిగినారు వరులో పేరుకు పెట్టెల్ల వరులో సొమ్మడిగినారు వరులో సొమ్ముకు సోదాల వరులో సిలుకడిగినారు వరులో సిలుకకు సిన్నిడి వరులో దండడిగినారు వరులో దండకు దామేరా వరులో మొగ్గడిగినారు వరులో మొగ్గకు మొగిలియ వరులో పువ్వు అడిగినారు వరులో పువ్వుకు పూస్తేలా వరులో గొలుసు అడిగినారు వరులో. అంటే బిడ్డలున్నోళ్ళకు ఇట్లా, కొడుకులున్నోళ్ళకు కొడుకుల మీద వాడతారు.
ఇట్లా? కొడుకులు ఉన్న వాళ్ళకు అది ఎట్లుంటుంది?
మారాజు రామేసు మాలుగా టించనే మదున సుందరిలో మారాజు రామేసు మాలుగా టించనే మదున సుందరిలో మాలు మీదాలినాయి మల్లె పూల మోతలో మదున సుందరిలో మాలు మీదాలినాయి మల్లె పూల మోతలే మదున సుందరిలో. పెళ్లి కానోళ్ళ మీద ఇట్లా, మళ్ళీ పెళ్ళైన వాళ్ళ మీద భార్య మీద భర్త మీద వాడతారు, వాళ్ళిద్దరి మీద.
భర్త మీద, ఆ ఇద్దరి మీద. ఇప్పుడు మళ్ళీ అసంటి పాట ఒకటి పాడు.
సిరల్లు కట్టిందే వరలో సిన్ని జ్యోతమ్మ వరలో సిర మీద అలిందే వరలో సిన్నారి సిలుక వరలో సిలుకగా దెంగదు వరలో సిన్ని రమేశు వరలో సిలుకగా దెంగదు వరలో సిన్ని రమేశు వరలో. అంటే ఇద్దరి మీదకి వచ్చేది ఇట్లా వాడతారు.
ఇట్లా ఇద్దరు పేర్లు కలిసేటట్టు అందరూ మంచిగా.
ఇక అంటే ఇక చెప్పన అయిపోవద్దు కదా ఇక ఇక అన్నీ ఇక పత్తికాయ రెండా పత్తికాయ నిండా పౌడర్లు పోసి ఎవరికి పంపిండే ఇక ఇద్దరి మీద వచ్చే పాట
నుడి కనుక నుడుగు నుడి కనుక నుడుగు మళ్ళీ అందుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ అమ్మాయికి పంపిండు అట్లా.
ఇట్లా.
ఎందుకంటే చిన్న చిన్న పదాలే కానీ అది ఎంత ఇనసొంపుగా ఉన్నాయి, ఎంత గమ్మత్తుగా ఉన్నాయి అవి మీ పాటలన్నీ
ఇక అప్పుడు అవి అప్పటి పాటలు ఇవి, అప్పటి పాటలే.
అప్పటి పాటలే. ఎవరి దగ్గర నేర్చుకున్నావమ్మా నువ్వు ఇవన్నీ పాటలు?
ఇక మేము ఒకళ్ళకొకళ్ళం ఇక గిట్లనే ఇక అప్పుడు అందరం పాడుతుంటిమి.
అందరు పాడుతుంటారు.
ఇప్పుడు మా ఆ కాలంలో అందరికీ వచ్చు ఇక వాళ్ళకో ఇక కొంతమందికి పట్టించుకోని వాళ్ళకు
నూట్లకు కోట్లకు ఒక్కళ్ళు తప్ప మిగతా వాళ్ళందరికైతే వస్తాయి పాటలు.
అందరికి వస్తుండే.
పీరల గుండం కాడ అట్లాంటి ఏమైనా పాటలు వస్తాయా?
పీరీల పండుగ ఇక వాళ్ళు వాడంగా మేము చూస్తాం కదా, మేము నేర్చుకుంటాం కదా.
అదే అదే మరి అసంటిది ఒక పాట పాడదాం.
మక్క మసీదు జరగ ముందల మగువలార సెలియలార, మక్క మసీదు దర్గ ముందట మగువలార సెలియలార, మగువలార సెలియలార, నేనొక్క మొక్కు మొక్కితి మగువలార సెలియలార, మగువలార సెలియలార, నాది మొక్కు నాకు ఎల్లుతే మగువలార సెలియలార, మగువలార సెలియలార, మల్లెపూల దస్తి కప్పుదో మగువలార సెలియలార. ఇట్లా పాడతారు పీరుల పాట.
ఇట్లా. మళ్ళీ ఏదో ముద్దలు ఆశన్న ఊషన్న అట్లాంటి ఊషన్న పాటలు
ఇక అది ఆశన్న ఊషన్న పాట. అవతలి ఇవతల గంగ ఒడ్డున ఆశన్న ఊషన్న ఇలాల్ ఇట్లా పాడతారు.
ఇట్లా పాడతారు.
ఆశన్న ఆశన్న ఊ ఆశన్న ఊషన్న పాట.
ఆశన్న ఊషన్న. ఇది పీర్ల పండుగ. ఈ బతుకమ్మ పాటలకు, బతుకమ్మ పండుగకు ఆడోళ్ళకు బాగా ఇష్టమైన పండుగ కదా. ఇప్పుడంటే డీజేలు బీజేలు వచ్చి అంతా కోలాటాలు కొట్టుకుంటా ఏదో జరిగిపోతుంది. కానీ కాకపోతే అప్పుడు సప్పట్లు వేసుకుంటా గాజుల సప్పట్లతోటి మీ అడుగులు అడుగు పడ్డప్పుడు ఆ బతుకమ్మ ఎత్తుకొని పోయేటప్పుడు బతుకమ్మ ఆడుకునేటప్పుడు మంచిగా ఉంటుండే. మీ చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్నో మంచి మంచి పాటలు పాడి నేర్చుకున్నట్టున్నారు. అందుకే ఒక బతుకమ్మ పాట పాడుకుందామా?
పాడుకుందాం. గౌరమ్మ గౌరమ్మ సాందమామ గౌరు పర్వతదేవి సాందమామ, గౌరమ్మ గౌరమ్మ సాందమామ గౌరు పర్వతదేవి సాందమామ, నీ పాలి పురుషుడు సాందమామ ఎందు పోయినాడు సాందమామ, నీ పాలి పురుషుడు సాందమామ ఎందు పోయినాడు సాందమామ, అరటి పండ్లకు శివుడు సాందమామ ఆటలాడవాయ సాందమామ, అరటి పండ్లకు శివుడు సాందమామ ఆటలాడవాయ సాందమామ, గౌరమ్మ గౌరమ్మ సాందమామ గౌరు పార్వతీదేవి సాందమామ.
చూసిర్రు కదా, ఇసుంటి అవ్వలు పల్లెలలో అనేక మంది ఉన్నారు. వీళ్ళను బయటకు తీసుకొచ్చే కార్యక్రమమే మన పల్లె పాటల పల్లకి. ఇది ఆర్ తెలుగులో ప్రసారం అవుతున్నటువంటి కార్యక్రమాన్ని మరో వారము మరో కళాకారులతో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. నేను మీ సింగిడి రమేష్. చూస్తూనే ఉండండి r telugu.